రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలోని మలక్పేట గ్రామంలో కాళేశ్వరం ప్రాజెక్టులోని మలక్పేట రిజర్వాయర్ ప్యాకేజీ నెంబర్ 9 బండు 3వ కట్టను నిజామాబాద్, మలక్పేట మరియు ధర్మారం గ్రామ సర్పంచులు మరియు ప్రజలు పరిశీలించారు. అనంతరం సర్పంచులు జగన్ రెడ్డి, ఆర్యలత మహేందర్ మరియు గున్నల అరుణ లక్ష్మణ్ మాట్లాడుతూ కట్టను ఎలాంటి నాణ్యతాపరమైన ప్రమాణాలు లేకుండా శుద్ధమట్టి, సవడు మరియు మొరం లాంటి మట్టితో నిర్మిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ సర్పంచ్ జగన్ రెడ్డి మరియు మలక్పేట సర్పంచ్ ఆర్యలత మహేందర్ మరియు ధర్మవరం సర్పంచ్ గున్నల అరుణ లక్ష్మణ్ గారు ఆయా గ్రామాలకు చెందిన ప్రజలు పాల్గొన్నారు.
మలకపేట, నిజామాబాద్, ధర్మారం పరిసర గ్రామాలు ఏవి కనుమరుగైతాయి. ఇది సార్ మేము ఎన్నోసార్లు వాయిస్ ఇచ్చినా ఇప్పటికి స్పందన లేదు.
మన్ను ఏ రకమైన మన్ను
ఇది ఉపయోగించాలి?
ఎర్రమన్నా
ఈ మన్ను ఉపయోగించాలని మీరు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా?
ఎర్రమన్నా
క్వాలిటీ కలర్ ఉండొచ్చు, కలర్ ఉండొచ్చు, ఒప్పుకుంటాను. దాంట్లో మనం ప్రాఫిట్స్ని బట్టి క్వాలిటీ కావాలి మనకు.
ఏ రకమైన మట్టి అది?
ఆయన చెప్పండి, ఆయన మీరు అడిగింది ఆయన చెప్పండి.
అంటే మరి దాంట్లో ఏదో కొంచెం పలుకు గిలుకు వచ్చింది కానీ మనం ఇంత భయం కదా.
ఇక్కడ ఒక్క దగ్గర ఓకే I'm agree with you. ఇది ఒక్కడ ఇక్కడ ఒక్క దగ్గర ఎక్కడ
మొత్తం
ఒక దగ్గర వచ్చింది ఒప్పుకుంటాం, ఎందుకంటే భూమిలో కూడా మార్పులు ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి. ఆ ముందుకెళ్ళి చూద్దాం.
ల్యాబొరేటరీకి మీరు ఇదే మన్ను పంపించారా? ఈ మట్టినే సార్. దీనికి సంబంధించిన ఒక్కసారి రిపోర్ట్ చేస్తారు సార్. మీరు
తీసుకురా తెమ్మాను ఇమీడియట్ గా ఇక్కడ
రిపోర్ట్ మీరు వర్క్ ఎట్లా ఇస్తారు? అది పాస్ ఆఫ్ ఫెయిల్ అని మీకు తెలియంది, మీరు ఎట్లా ఇస్తారు సార్?
మళ్ళీ దీని రిపోర్ట్
మీ సాయిల్స్ ఇది క్లారిటీ రిపోర్ట్ క్లారిటీ ఇచ్చారు కదా. ఈ రిపోర్ట్ సంవత్సరం క్రితంది, మరి ఇప్పుడు ఎందుకు మట్టి వస్తారు?
ఈ పక్కదండి అది.
ఏది
ఈ పక్కకు
లక్ష బేటా కొద్దిగా.
అంటే అప్పుడు మీరు పోసింది మట్టి మొరమని ఒప్పుకుంటారు కదా మీరు. అప్పుడు పోసిందే మొరమని ఒప్పుకుంటారు, సంవత్సరం కింద పోసిందే మొరమని ఒప్పుకుంటారు. అంటే ఇప్పుడు మీరు మట్టి అని మీరు మీ రిపోర్ట్ ప్రకారమే ఇది మట్టి, కానీ సంవత్సరం క్రితమే ఇది మొరం పోసిరని మీరు ఒప్పుకుంటారా? ఇది అంటే వాళ్ళ మీ ఈ గారు వస్తారు కదా, present now coming to report form.
నువ్వు ఉండేది కూడా పల్లెటూరు సీత.
మీరు రిపోర్ట్ చేయండి.
ఏమైనా స్పెట్స్ ఉన్నాయా అన్న? మాకు స్పెట్స్ కావాలి.
జై గారు, మీరు ఏ ల్యాబొరేటరీకి ఈ మట్టిని టెస్ట్ పంపిస్తారు సార్?
ఎంఆర్పిఆర్ లోపలికి ఆఫీస్కు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ ల్యాబొరేటరీ పంపిస్తారు సార్?
వరంగల్ పంపిస్తాము, ఇటు కరీంనగర్.
ఓకే, మీరు ఒక గల్ఫ్ అంటే నేను కూడా సివిల్ ల్యాబొరేటరీ టెక్నీషియన్. మీరు డంపింగ్ యార్డ్లో ఏ మట్టినైతే మీరు టెస్ట్కు అంటే కంపాక్షన్ టెస్ట్కి ఇస్తారో, ప్రొక్టర్ టెస్ట్, ప్రొక్టర్ CBR plus తర్వాత ఆ రెండు రిపోర్ట్లు అయిపోయిన తర్వాత మీకు అకార్డింగ్ టు ఇండియన్ స్టాండర్డ్ ప్రకారం 98%, 95 కాదు అంటే 95 రావాలి.
98, 95 కాదు, 98, 98 అన్న.
ఓకే, 98% ఇక్కడ పాస్ కావాలి. సో మీరు ఎక్కడైతే డంపింగ్ యార్డ్ మీరు ఒక మట్టి కుప్పను సేకరించి అక్కడైతే మీరైతే టెస్ట్ పంపుతారో అదే మట్టిని తీసుకొచ్చి మీరు కంపాక్షన్లో మీరు వాడాలి.
వాడాలి,
ప్రతి లేయర్లో కొన్ని పాయింట్లు తీసుకొని ఆ పాయింట్ ప్రకారమే ఒకవేళ సాయిల్ పాస్ అయితే మీరు లేయర్ని కంప్లీట్ చేయాలి.
చేయాలి.
మీరు ఒక లేయర్కి ఎన్ని పాయింట్లు తీసుకుంటారు సార్?
1500 క్యూబిక్ మీటర్కి ఒక సెట్,
ఒక్క సెట్లో ఎన్ని పాయింట్లు ఉంటాయి?
3 ఉంటాయి.
3 పాయింట్లు ఉంటాయి. అంటే మన ఇండియన్ స్టాండర్డ్ ప్రకారం. లాస్ట్ మీరు టెస్ట్ ఎప్పుడు జరిగింది సార్ ఇక్కడ?
నిన్న చేసినాం
మీరు ఇంతకుముందు మొన్న జరిగిందని చెప్పేసిన, మళ్ళీ ఇప్పుడు మీడియా ముందు ఇప్పుడు అనవసరంగా మీరు రిపోర్ట్లు వేస్తారు.
నిన్నటి రిపోర్టు
ఇప్పుడు రిపోర్ట్ చూపించారంటే ఇది 2018 11వ నెలలో జరిగినటువంటి రిపోర్ట్ చూపిస్తారు. అంటే 12, 1, 2, 3, 4 అట్లీస్ట్ 4 నెలలు అయిపోయింది. ఇప్పటివరకు కట్టపైన ఎలాంటి టెస్ట్ జరగలేదు.
పని జరగలేదు. ఫస్ట్
పని జరుగుతుంది, కానీ టెస్ట్ జరగలేదు.
పని జరగలేదంటే ఒక నిమిషం, పని జరగలేదంటే దాని ఉద్దేశం ఇక్కడ టెస్ట్ కూడా జరగలేదు. అయినా మీరు లేయర్ ఫినిషింగ్ చేయిస్తుర్రు దగ్గరుండి.
నిన్న మొన్న.
మీరు ఒక గవర్నమెంట్ అధికారిగా కాంట్రాక్టర్ తప్పు చేసినా పర్లేదు.
మొన్న అయితే మొన్నటి రిపోర్ట్ తీసుకురా దీన్ని ప్రస్తుతానికి.
నేను ఇంత ముందుగా మీకు చెప్పినట్టు ఇంటి యజమాని ఒకవేళ ఇంటికి కాపలాదారుడు తప్పు చేసినా పర్లేదు, కానీ ఇంటి యజమాని తప్పు చేస్తే దానికి ఎవరు బాధ్యతలు?
కట్ చేసినావా? అన్నాలకి తీసుకెళ్ళిపోతాను.
కాపలాదారు తప్పు ఎత్తు నో ప్రాబ్లం, యజమాని తప్పు ఎత్తును అంటే అధికారులు తప్పు ఎత్తురు.
ఆయనతో కూడా తీసుకో. రాజుగారు ఇటు రండి,
ఈయన తీసుకోరు.
నాణ్యతలేమికి కారణం మీరే, కాంట్రాక్టర్ కాదు.
ఇటు రండి, ఇటు రండి. ఎత్తిపోతల పథకం జరుగుతున్న భాగంగా 9వ ప్యాకేజ్ కింద మలకపేట రిజర్వాయర్ ఏదైతే జరుగుతుందో అందులో మొదటి నుండి అవకతవకలే. మొత్తం నల్లమట్టి పోయకుండా ఎర్రమట్టి పోయకుండా మొరం పోసి రాత్రి రాత్రి దీన్ని కప్పేసి మరుసటి రోజు వచ్చేసరికి దాన్ని ఎర్రమట్టి వేస్తున్నామని అధికారులు, వీళ్ళు జేఈలు, కాంట్రాక్టర్లు వీళ్ళతో పాటు వీళ్ళు కుమ్మక్క అయిపోయి దీని నాణ్యత ప్రమాణాలు పాటించకుండా అసలు ప్రజల జీవితాలు ఏంది, ఫ్యూచర్లో ఈ ఊరు ఏమైపోతుందని కూడా వాళ్ళకు కనీసం బాధ్యత లేకుండా వాళ్ళ బాధ్యత రాహిత్యానికి ఇదే నిదర్శనము. ఇంత ఇంత ఏర్లు, చెట్లు, రాళ్ళు, పెద్ద పెద్ద బండలు కూడా అవి తీయకుండా అట్లనే పాటించకుండా, నాణ్యతను పాటించకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఏమనంటే మేము నాణ్యత 100% పాటిస్తున్నాం అంటున్నారు. మరి ఏంటి వాళ్ళే సమాధానం చెప్పాలి. రిపోర్ట్స్ అడిగితే సంవత్సరం కింద ల్యాబ్ రిపోర్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ శాండ్ చెక్ చేసినాయి, ఈ వాటర్ కొట్టకుండా అసలు దీన్ని ఒక లేయర్ లేయర్కి వాటర్ వేసుకుంటా వాళ్ళు రోలింగ్ చేయాలి. అసలు ఒక 4 గజాల కట్ట పెరిగినా కానీ దాని మీద వాటర్ అనే చుక్క నీళ్ళు వేయకుండా రాత్రి రాత్రి తొక్కిస్తున్నారు. మార్నింగ్ వచ్చి చూస్తే ఎర్రమట్టి వేసి కప్పేస్తున్నారు. అడిగితే ఇదేంది అని అడిగితే మేము నాణ్యత బాగానే పాటిస్తున్నాం, మా డిఈ గారికి తెలుసు, ఏఈ గారికి తెలుసు, జేఈ గారికి తెలుసు అని బుకాయిస్తున్నారు. ఇక జేఈ గారిని అడిగితే 100కు 100% మేము నాణ్యత పాటిస్తున్నాం అంటున్నాడు. ఈ రోజు మేము వచ్చి చెక్ చేయడం వల్ల వాళ్ళ నాణ్యత బయటపడింది.
కాళేశ్వరం ప్రాజెక్టు పరిధిలోని బాండు 3 మలకపేట రిజర్వాయర్ యొక్క నిర్మాణంలో అనేక అవకతవకలు జరుగుతున్నాయి. దీనికి నాణ్యతమైన మట్టి పెట్టి తొక్కియాలి దీనికి. కానీ ఈ యొక్క అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్ముక్కై మొరము, సౌడు మట్టి, కట్టెలు, రౌతులు పెట్టి రాత్రిపూట పనిచేస్తూ ఇక్కడికి ఇబ్బంది చేస్తారు. ఈ రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క కట్ట నిర్మాణం ఇలాగే చేపడితే దాదాపు ఒక 10 గ్రామాలు ఫస్ట్ నిజామాబాద్ నుండి మొదలు పెడితే మలకపేట, ధర్మారం అన్ని విలేజ్లు కూడా గల్లంతయ్యే ప్రమాదం ఉంది. ఈ యొక్క ప్రాజెక్టు కింద నిజామాబాద్, మలకపేట భూములు అనేక మంది త్యాగాలు చేసి ఇచ్చినాయి. కాలువల కోసం కూడా రైతులు త్యాగం చేసిర్రు. కానీ ఈ ప్రాజెక్టు కోసం అధికారులు, కాంట్రాక్టర్ కక్కుర్తి పడి కమిషన్ల కోసం ఈ యొక్క నాణ్యతను పాటిస్తలేరు. దీన్ని ప్రతిరోజు 2-3 రోజులు ఒకసారి విజిలెన్స్ మానిటరింగ్ ద్వారా నాణ్యత జరిపించి ఈ యొక్క కట్ట నిర్మాణం చేపట్టాలి. అలాగే ఈ యొక్క పోసిన మట్టిని కూడా తీసేసి పునర్నిర్మాణంలో భాగంగా ఎర్రమట్టి ద్వారా కట్ట నిర్మించి శాశ్వతంగా ఉండేందుకు చర్య తీసుకోవాలి. లేని పక్షాలన ఈ 3 గ్రామాల ప్రజలందరినీ కలిసి ఇక్కడ ఐకమత్యంగా ఉండి దీన్ని దిగ్బంధం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
రిజర్వాయర్ ప్యాకేజ్ నెంబర్ 9 బండు 3లో నాణ్యత ప్రమాణాలు పాటించకుండా సదరు కాంట్రాక్టరు తన ఇష్టానుసారంగా కంకరతో కూడిన సౌడు మట్టి, శుద్ధ మట్టి, మోరం పోయడం జరుగుతుంది. గతంలో పలుమార్లు పత్రికా మిత్రులతో కలిసి పర్యవేక్షించినా కూడా లోపాలు బయటపడ్డా కూడా అధికారులలో చలనం లేకుండా కాంట్రాక్టర్కు వత్తాసు పలుకుంటూ నాణ్యత ప్రమాణాలు పాటించకుండా పనులు చేపించడం జరుగుతుంది. చాలాసార్లు మేము చాలా సందర్భాల్లో అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రాత్రి కూడా మేము బండు 5లో తిరిగిన క్రమంలో అదే సేమ్ ఇక్కడైతే ఎలా అయితే మొరం సౌడు మట్టి పోస్తారో అక్కడ కూడా పోయడం జరుగుతుంది. ఈ గారికి, డిఈ గారికి వాట్సాప్ ద్వారా సందేశాలు పంపించినా కూడా ఈ రోజు వరకు వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. ఇలానే కట్ట నిర్మాణం కొనసాగితే భవిష్యత్తులో చాలా గ్రామాలు ముంపునకు గురవుతాయి. ఇప్పటి వరకు భూములు కోల్పోయారు, ఇప్పుడు కాలువలకు కోల్పోతున్నారు. భవిష్యత్తులో ఒక 10 years, 15 years, 10-15 సంవత్సరాల తర్వాత నామరూపాలు లేకుండా 10-15 గ్రామాలు నేలమట్టం అవుతాయని పలుమార్లు మేము వినతి పత్రాలు కూడా ఇచ్చాం. అయినా అధికారులు స్పందించకుండా, నాణ్యత ప్రమాణాలు పాటించకుండా కాంట్రాక్టర్కు లబ్ధి చేకూరే విధంగా 540 కోట్ల ప్రాజెక్టును నీళ్ళల్లో నీళ్ళ మూటగా తడిసి ముద్దేసినట్టుగా ఎక్కడ పడితే అక్కడ మట్టి పోయడం, ఎలాంటి మట్టి అయినా పోయడం జరుగుతుంది. సాయిల్స్ రిపోర్ట్స్ ఎలాంటి రిపోర్ట్స్ లేకుండానే, లేయర్ మందం పాటించకుండానే, నీటితో రోలర్తో తొక్కించకుండానే, ఇక్కడ నాణ్యత ప్రమాణాలు పాటించకుండా, పర్యవేక్షించకుండానే, ఏ అధికారి పర్యవేక్షించకుండానే పనులు జరుగుతున్నాయి. వెంటనే అధికారులు స్పందించి ఈ కట్ట నిర్మాణం చేపడుతున్న కాంట్రాక్టర్పై చర్యలు చేపట్టి కట్ట పునర్నిర్మించే విధంగా చేపట్టాలని మేము ఈ రిజర్వాయర్ను సందర్శించడం జరిగింది. తప్పకుండా వాళ్ళపై చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.